గారు 6వ బహుమతిగా 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
అయిపోయింది పోయేది పక్క.
అదే విధంగానే
ఓ
పక్కకు పోయింది పక్క.
తెలుగుదేశం పార్టీ మండల ఇన్ఛార్జి గౌరవ మాతల సుబ్బారెడ్డి గారు, వారి భార్య మాతల రమాదేవి గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో రుచికరమైన భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
తొక్కల ఒక్కరో మిస్ పట్టుకునే లేదు, తొక్కి కాళ్ళు లేపిండు.
యావత్ మంది ఎడ్ల యజమానులు, పశు పోషకులు, రైతు సోదరులు, ఎద్దుల పందాలు చూడడానికి వచ్చిన యావత్ మంది ప్రజానీకాన్ని కూడా వెళ్ళి ప్రతి ఒక్కరూ భోజన కార్యక్రమం పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని మాతల సుబ్బారెడ్డి గారు, వారి భార్య మాతల రమాదేవి గారు, మాజీ సర్పంచ్ గారు వారి ఆధ్వర్యంలో భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది.
లారీలు వేసేదాన్ని ఉరుక్కోలేదు లారీలు ఊళ్ళో అమ్ముతా ఉండరా?
వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
ఒక 3 రోజులు జాతర స్టార్ట్ చేయాలి.
ఇప్పుడు జాయిన్ చేసి ఏం చేస్తావు? ఇప్పుడు స్టార్ట్ చేసి ఏం చేస్తావురా? నాలుగు ఇప్పుడు స్టార్ట్ చేసి ఏం చేస్తావు? సీజన్ అంతా అయిపోయి నాకు స్టార్ట్ చేస్తాను. నాకు బొచ్చుంది అయ్యా.
జడ్జిరాయని లింగాన్ని ఇద్దరిని కలపాలంట.
లింగాన్ని లింగాన్ని
లింగ
బ్యాగాన్ని
వాడు అన్నాడు జనార్దన్ గారు.
లింగాన్ని బ్యాగాన్ని లింగ నాలుగు పోయేస్తే దాన్ని కలిపి ఏం చేస్తావు?
టోటల్ మొత్తం 9 జతలండి. లాస్ట్ జత అండి వేగనాటి ఓసూరారెడ్డి గారివి.
వారు 10వ చిట్ట చివరి జత, చిట్ట ముగింపు జతగా శ్రీ తల్లి ఆశీస్సులతో గౌరవ ఎంపీపీ గారు రెడ్డి గారు, కాజీపుర గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. అగ్ని జ్వాల ఎదురుపోటు అగ్ని జ్వాల.
తగ్గదు.
రౌండ్ పూర్తి చేస్తున్నారు. 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి మీ జత 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ జత ముగిసిన వెంటనే ఏ జత ఏ బహుమతిని సాధిస్తాయో తెలియజేస్తాము. తెలియజేసిన వెంటనే ఆ యొక్క గెలుపొందిన ఎన్నో యజమానులు శ్రీ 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 అంకాలమ్మ గుడి దగ్గర వచ్చే యొక్క బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
హలో హలో హలో, చెప్పండి అండి. ఎవరెవరు కావాలి? సరే సరే అండి, మీరు చూడండి పలానా
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నారు.
ఈ నెంబర్కి వాట్సాప్లో వాళ్ళ పేర్లు పెట్టండి, నేను కనుక్కుంటాను.
500 అడుగుల దూరాన్ని నిమిషం 48 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మీ జత రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 9 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ మరి. ఆహా, మొదటి బహుమతిగా 30,000 రూపాయలు మరి ఆశ గారు. ప్రస్తుతానికి నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం మరి కొండ భద్రంగా ఉన్న 30,000 రూపాయలు మరి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్ 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 13 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా.
ఆహా! కేకా, కేకా, ఆ! మొదటి బహుమతిగా 30,000 రూపాయలు మరి ఆశాభాష గారు. ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, మొదటి బహుమతిగా 3 పిండి కట్టలు మరి.
ఎన్నో జత అన్నా? అవునా? ఎన్నో జత?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లైవా?
14 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. ఆహాహా! బతకండ్రా బతకండి అంటే వినలేదు కదా. రాత రాసిన భగవంతుడు వచ్చి ఆపలేడు మరి. ఒక్కసారి బరిలోకి దిగి వేట మొదలు పెడితే ఆహా! కేకా, కేకా! బాహుబలి! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 150 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి కేవలం 6 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. 6 సెకండ్లు మాత్రమే. రైతు సోదరులారా, ఒక్కసారి గట్టిగా వీలు కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి ఎదుర్కొన్నాయి. మరి రావాల జనాలు సొందరా రావాలా విజయ్ కేకలు ఆటోమేటిక్గా చివరికి ఆశీస్సులతో వేగినాటి ఓసురారెడ్డి గారు, కాజీపుర గ్రామం, బేస్తవారిపేట మండలము, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా, చివరి జత, ముగింపు జత, ముగింపు ఘట్టమండి. వేగినాటి ఓసురారెడ్డి గారు, గౌరవ ఎంపీపీ గారు.
ఎంత చెప్పిండ్రు?
5 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో కేవలము ఆరవ రౌండ్లో 4 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. 4 సెకండ్లు మాత్రమే మిత్రమా, 4 సెకండ్లు మాత్రమే మిత్రమా. పోరాటం ఎవరా? ఆహా! తొక్కు తొక్కు 90 రకాల మిత్రమా. ఆశామాష గారు 14 రౌండ్లు పూర్తి చేస్తారా? తిరిగి 93 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగారు. మరి వెళ్ళే రౌండ్ 7వ రౌండ్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 8 సెకండ్లు. ఆహా, వచ్చే రౌండ్ 8వ రౌండ్. ఆహా, బాహుబలి సిద్ధప్ప కాపు కాసిన కర్ణాలు, చుట్టుముట్టిన చిత్తూరు వాళ్ళు, కమ్మకొస్తున్న కడప వాళ్ళు, కసిగట్టి అనంతపురం వాళ్ళు ఎగేస్తున్నారు మిత్రమా. ఆహా, 8వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 13 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత 8వ రౌండ్ లో మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 13 సెకండ్లు మిత్రమా. తొక్కాల తొక్కాల తొక్కు తొక్కు. ఎక్సలెంట్ తొక్కాల మిత్రమా, ఎక్సలెంట్ 90 తొక్కాలా. ఏడు మార్చాలా, వేగాన్ని పెంచాలా మిత్రమా. సమయం లేదు. శరణమా రణమా. ఆహా, మైలేజ్ తగ్గుతుంది మిత్రమా, మైలేజ్ పెంచాలా. లైన్ 14 కావాలా సుబ్బన్న చూసారా? లైన్ 14 కావాలా? 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతపాడు గ్రామం, బనగానపల్లె మండలము, నంద్యాల జిల్లా వారి జత కన్నా మీ జత 21 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో మైలేజ్ చాలా తగ్గింది. మరి వచ్చే రౌండ్ 10వ రౌండ్. గట్టిగా వీరని ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాం మిత్రమా. రావాలా? సమయం 5 నిమిషాల సమయము. ఆహా, ఓసారి గట్టిగా ఏమయ్యా శనగవాడ పాయసం మొత్తం బాగా కలుస్తారు. గట్టిగా కాకలు ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాం. మరి 10వ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మీ జత 10వ రౌండ్ మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ మిత్రమా, 11వ రౌండ్. సమయము మీకు 4 నిమిషాల సమయం మిత్రమా, సమయం లేదు. 6 బాళ్ళు ఉన్నాయి, 6 సిక్స్లు కొట్టాలి మరి. అవకాశం ఉంది మిత్రమా, 6 బాళ్ళకు 6 సిక్స్లు కొట్టాలా? 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఈ రౌండ్ మొదటి స్థానానికి 21 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్. మీ జత మొదటి స్థానంలో కొనసాగాలంటే 14 రౌండ్లు పూర్తి చేసుకోవాలా? తిరగాల 93 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగాల. వచ్చే రౌండ్ 14వ రౌండ్, మరి 12వ రౌండ్. వచ్చే రౌండ్ 12వ రౌండ్. 14 రౌండ్లు పూర్తి చేసుకోవాలా? తిరగల 93 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగాల. వచ్చే రౌండ్ 12వ రౌండ్ మిత్రమా, సమయం 3 నిమిషాల సమయము. వచ్చే రౌండ్ 12వ రౌండ్. మనకు టార్గెట్ 14 రౌండ్ పూర్తి చేస్తారా? తిరగాల 93 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగాలా? అవకాశం ఉంది మిత్రమా. ఆహా, కేకా కేకా. ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. సమయము మీకు 2 నిమిషాల సమయము.
మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే మీ జత అటు 11వ రౌండ్ వెళ్ళాలా, తిరగాల, ఇటు చివరికి రావాలా, 11 తిరగాల, 93 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగాలి. మరి ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, ఈ చివరికి రావాలా, తిరగాల, 93 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగాలా. అవకాశం ఉంది మిత్రమా. ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అవకాశం ఉంది దండిగా మిత్రమా. మహేష్ వచ్చాడు మిత్రమా, అవకాశం ఉంది. సమయము మీకు ఒకే ఒక్క నిమిషం. మరి ఇంకా
పోయి మళ్ళీ ఇటు 90 అడుగులు లాగాలి. ఆడొస్తాయి రాదు.
50 సెకండ్లు సమయం ఉండగానే 13 రౌండ్లు 3250 అడుగులు ఈ జత రెండవ స్థానం. శ్రీ ఓసురమ్మ తల్లి ఆశీస్సులతో వేగిరామి ఓసురారెడ్డి గారు, కాజీపుర గ్రామం, బేస్తవారిపేట మండలము, ప్రకాశం జిల్లా, అగ్ని జ్వాల. ఇంకా సమయము 50 సెకండ్లు ఉండగానే బోర్డు నుంచి విరమించుకొని 258 దూరాన్ని లాగి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఒక నిమిషము.